జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. గత 2 రోజుల నుండి పార్లమెంటులో రాష్ట్రపతి తీర్మానం చేస్తున్న సందర్భంగా ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ హిందువులపై హిందువుల మనోభావాలు దెబ్బతినే విధంగా ప్రవర్తించిన తీరును మేము ఖండించి ఈరోజు వారికి ఒకటి సూటి ప్రశ్న వేస్తున్నాం. దేశం స్వతంత్రం వచ్చిన తర్వాత అఖండ భారతదేశం ఉన్నప్పటికీ ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అఖండ భారతదేశాన్ని విడదీసి మత రాజకీయాలు మొదలుపెట్టినది కాంగ్రెస్ పార్టీ కాదా అని మేము గుర్తు చేస్తున్నాం. తర్వాత జమ్మూ కాశ్మీర్ రాష్ట్రాలలో ఆర్టికల్ 370 చట్టం వర్తించదని మత రాజకీయాలు చేసినది కాంగ్రెస్ పార్టీ కాదా అని గుర్తు చేస్తున్నాం. దశాబ్దాలుగా అనేక దేశాలు మత ఉన్మాదులు భారతదేశంపై దాడులు చేసి హిందూ సామ్రాజ్యాన్ని కూలగొట్టి హిందూ దేవుళ్ళన్నింటినీ కూడా పడగొట్టి హిందూ సాంస్కృతి సాంప్రదాయాల్ని దెబ్బతీసి ఆర్థిక వనరులన్నీ కూడా దోచుకున్నప్పటికీ అలాంటి దోచుకున్న దొంగలకి చెయ్యి కలిపి దేశద్రోహిగా మిగిలినది కాంగ్రెస్ పార్టీ గారా అని గుర్తు చేస్తున్నాం. రాహుల్ గాంధీకి ఒకటి హెచ్చరిస్తున్నాం. గత 60 సంవత్సరాల పరిపాలనలో రివర్స్ పరిపాలన చేసి మీరు హిందువులకు అనేక రకాలుగా నష్టపరిచి దెబ్బతీసి చాపకింద నీరులాగా హిందూ మతానికి అనేక రకాలుగా నష్టం వాటిల్లే రకంగా కోలుకోని లేని విధంగా భారతదేశంని మీరు విడదీసి కుల రాజకీయాలు మత రాజకీయాలు చేసి భారతదేశ ప్రజానీకాన్ని కూని చేసినది కాంగ్రెస్ పార్టీ గారు అని గుర్తు చేస్తున్నాం. ఈరోజు మీరు ఒక హిందూ మతంతో దేవుని ఫోటో పెట్టుకొని హిందువులని విడదీయడానికి మీరు ప్రయత్నం చేస్తున్నటువంటి మీ ప్రయత్నం దేశ ప్రజానీకం అందరూ కూడా చూస్తున్నారు, వాళ్ళు గుర్తిస్తున్నారు. మీ దొంగ రాజకీయాలు, మీరు చేస్తున్నటువంటి మత రాజకీయాలను అన్నింటినీ కూడా గమనించి మీకు సరైన సమయంలో సరైన రీతిలో మీకు బుద్ధి చెప్తారని దేశ ప్రజానీకం అందరూ కూడా ఎదురు చూస్తున్నారనే విషయం మీకు తెలియజేస్తున్నా. అంతేకాకుండా మీరు ఈరోజు ప్రతిపక్ష హోదా లేకున్నా కూడా భారతదేశ ప్రజలు ప్రతిపక్షం ఉంటే దేశ పరిపాలన ఏ ప్రభుత్వం పరిపాలించినా ప్రశ్నించడానికి ఒక ప్రతిపక్షం కావాలని మీకు ఒక అవకాశం ఇస్తే మీ బుద్ధి కుక్కతోక వంకరిలాగానే వక్రబుద్ధి మళ్ళీ ఈరోజు పార్లమెంటు ప్రతిపక్ష తీరులో మీరు కనబరిచినారు. అది మరొకసారి దేశ ప్రజానీకం అందరూ కూడా చూసినారని గుర్తు చేస్తున్నాం. కాబట్టి మీరు 60 సంవత్సరాలలో చేసిన పరిపాలన ఎలా ఉండేది, రివర్స్ పరిపాలన. కేవలం 10 సంవత్సరాల్లోనే బీజేపీ పార్టీ ఈరోజు ఎంతో అభివృద్ధి చేసి ప్రపంచం మెచ్చుకునే విధంగా ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి మానవులు అందరినీ కూడా శాంతియుతంగా మానవ సత్సంబంధాలతో మంచి పరిపాలన చేసి ప్రపంచాన్ని అంతా కూడా ఐక్యం చేసి ప్రపంచానికి కూడా ఒక ప్రపంచాన్ని అంతా కూడా ఐక్యం చేసి ప్రపంచాన్ని అంతా కూడా ఒక దారి ఒకే దారిపై తీసుకొస్తున్న ప్రయత్నంలో ప్రపంచమంతా కూడా భారతదేశ పరిపాలనను బీజేపీ పరిపాలన మెచ్చుకుంటుంటే మీరు భారతదేశంలో ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకులు మీరు ఓర్చుకోలేక మీరు మత రాజకీయం చేస్తున్నారు. అంతేకాకుండా ఈరోజు అభివృద్ధి చెందుతున్న దేశాన్ని మళ్ళీ మీరు వెనక్కి రివర్స్ పరిపాలన తీసుకోవడానికి మీరు అధికారంలో రావాలని చాలా రాజకీయ దాహంతో రాజకీయం చేస్తున్నారు. ఇది ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. పార్లమెంటులో మీరు లేవనెత్తడానికి మీ యొక్క ప్రతిపక్ష హోదా మాట్లాడడానికి దేశంలో అనేక సమస్యలు లేవనెత్తుకోవడానికి అవకాశాలు ఉంటాయి. దేశ అభివృద్ధి సుపరిపాలన చేస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీకి సలహాలు సూచనలు ఇవ్వడానికి అనేక విషయాలు కూడా ఉంటాయి. మీరు రాజకీయంగా దేశ ఔన్నత్వాన్ని, దేశ భవిష్యత్తుని అభివృద్ధికి సుపరిపాలనకి మీరు ఏమాత్రం ఆలోచించకుండా కేవలం మీ స్వార్థ రాజకీయం కోసమే ఈరోజు పార్లమెంటులో ప్రతిపక్ష హోదాలో మీరు మత రాజకీయం చేస్తున్నారు. కాబట్టి ఇది సరైన పద్ధతి కాదని మేము బీజేపీ పార్టీ తరఫున మీకు ఈరోజు గుర్తు చేస్తున్నాం. కాబట్టి మీరు ఇలాంటి వక్రబుద్ధి పెట్టుకొని ప్రతిపక్షంగా మీరు సరైన సమయాన్ని పార్లమెంటులో ప్రజల కోసం ఉపయోగించుకోకుండా మీ స్వార్థం కోసం ఉపయోగిస్తే ఖచ్చితంగా మీకున్నటువంటి ప్రతిపక్ష హోదా కూడా రాబోయే కాలంలో ఈ ప్రజలు లేకుండా చేసి మీకు సరైన బుద్ధి చెప్పి రాజకీయ గుణపాఠం చేసి మీకు రాజకీయ సమాధిని చేసే పరిస్థితిని మీరు కోరి తెచ్చుకుంటున్నారని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ గత 60 సంవత్సరాలలో మీరు దేశంలో ఉన్నటువంటి అనేక సమస్యల్ని మీరు పరిష్కరించడానికి ఏ విధంగా కూడా ప్రయత్నం చేయకోకుండా కేవలం దేశాన్ని విడదీసే దాంట్లో, మత రాజకీయాలు చేసే దాంట్లో, కుల రాజకీయాలు చేసే దాంట్లో అనేక పాత్రలు వహించి దేశ చరిత్రలో ఎన్నడూ కూడా దేశ ప్రజలు మిమ్మల్ని క్షమించరాని పరిస్థితి తీసుకుంటున్నారనే విషయం మీరు గుర్తు చేసుకోవాలి. కాబట్టి ఒకటే చెప్తున్నా, రాహుల్ గాంధీ కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కానీ మీకు రాజకీయంగా ప్రతిపక్ష హోదా కల్పించిన ఈ దేశ ప్రజానీకానికి మీరు ఎంతో కొంత సేవ చేసుకునే భాగ్యం ఉంది కాబట్టి మీరు ఆ యొక్క సేవను చేసుకొని రాజకీయంగా మీరు మనుగడ పొందాలని విజ్ఞప్తి చేస్తూ, మరొకసారి మత రాజకీయాలు కానీ లేదా మీ స్వార్థ రాజకీయాల కోసం దేశ గౌరవాన్ని దిగజార్చే విధంగా పార్లమెంట్లో ప్రవర్తిస్తే ఖచ్చితంగా మేము దీన్ని ఖండిస్తాం. దీన్ని ఎంత స్థాయి కన్నా ప్రజల వద్దకు తీసుకెళ్లి నిరసనలు వ్యక్తం చేస్తాం. మీరు చేసినటువంటి వ్యతిరేకత విధానాన్ని ఎప్పటికప్పుడు ఖండించడానికి బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఎప్పుడు కూడా ముందుంటారని, ఈ దేశాన్ని కాపాడే విధానంలో, దేశాన్ని రక్షించే విధానంలో, దేశాన్ని అభివృద్ధి చేసే విధానంలో బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఎప్పుడు ముందుంటారని కూడా గుర్తు చేస్తున్నాం. కాబట్టి ఈ దేశం అభివృద్ధి కావాలన్నా, ఈ దేశం భారతదేశంలో హిందూ సాంస్కృతిక సాంప్రదాయాలు పరిరక్షించాలన్నా అది ఒక బీజేపీకే సాధ్యమవుతుందనే విషయాన్ని మీకు గుర్తు చేస్తూ, మరొకసారి ఇలాంటి ప్రవర్తన పార్లమెంట్లో ప్రతిపక్ష హోదాలో ఉన్న కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేయరని రాహుల్ గాంధీకి కూడా హెచ్చరించి మరొకసారి ఇలాంటి విధానం చేయకూడని కూడా మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. భారత్ మాతా కీ జై.